మార్గంలో నడుస్తున్నారు అంటే పాపుల మార్గంలోనే నడుస్తున్నారు. మార్గం అంటే దారి, అంటే ఆ దారిలో నువ్వు వెళ్ళొద్దు అంటున్నారు. ఏ దారి? పాపం అనే దారిలోకి మనం వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే ఆజ్ఞ అతిక్రమమే మహాపాపం. బైబిల్ ఏం చెప్తుంది? ఆజ్ఞ అతిక్రమము మహాపాపం. అంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞను ఎప్పుడైతే మనం అతిక్రమిస్తామో అది పాపంతో సమానం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు బైబిల్లో కొన్ని ఆజ్ఞలు మనకి ఇచ్చాడు, పది ఆజ్ఞలు. వ్యభిచరించకూడదు అన్నాడు. అంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా యవనస్తులైనా చిన్నోళ్ళైనా చిన్న పిల్లలుగా నుంచి వృద్ధుల వరకు కూడా దేవుడు చెప్తున్నాడు ఏమని? వ్యభిచారము చేయకూడదు. అంటే ఈ రోజుల్లో పెళ్లి అయిన వాళ్ళు పాపుల మార్గంలో వెళ్ళమాకండి. వాళ్ళ ఆలోచనలు వచ్చినా అది పాపంతో సమానం. నూతన నిబంధనలో యేసు ప్రభు ఏమన్నారంటే, ఒక మనిషి మీద నీకు చెడు ఆలోచన ఎప్పుడైతే వస్తుందో, మోహపు చూపుతో నువ్వు ఎప్పుడైతే ఒక వ్యక్తిని చూస్తావో అప్పుడే నువ్వు పాపము చేసిన వాళ్ళతో సమానం.